సాధారణ ఎన్నికల్లో బరిలో నిలిచిన అభ్యర్థుల్లో ఒక్కరికి మాత్రమే ఓటు వేస్తాం. కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటరు ఎంతమందికైనా ఓటేసే అవకాశం ఉంటుంది. ఓటర్లు ఇచ్చే ప్రాధాన్యత నెంబర్లే గెలుపోటములను నిర్ణయిస్తుంది. ఇది ప్రాధాన్య క్రమంలో ఓటేసే పద్ధతి. 2021లో జరిగిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో 21,636 మంది ఓట్లు చెల్లనివిగా అధికారులు గుర్తించారు. ప్రస్తుతం ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలని అధికారులు ఓటు వినియోగంపై అవగాహన కల్పిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లను అయితే ఎన్నికల అధికారులు అయితే పూర్తి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం 2021లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో సుమారు 33,000 పైగా ఓట్లు అయితే ఇన్వాలిడ్గా గుర్తించారు. సార్, గతంలో 33,000 పైగా ఓట్లు అనేది ఇన్వాలిడ్గా గుర్తించారు. ఈసారి ఆ ఓట్లు ఇలా ఇన్వాలిడ్ కాకుండా ఉండడానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఇప్పుడు ప్రతి పోలింగ్ సెంటర్ వద్ద కూడా ఇలా ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఓకే అండి, ఇప్పుడు ప్రతి దగ్గర ఓటు ఎలా ఓటు వేయాలనేది దాని కొరకు ఫ్లెక్సీ ఏర్పాటు చేయము. ఎలా వేయాలి, డూస్ అండ్ డోంట్స్ ఎట్లా చేయాలనేది అంటే మనకు ఓటు వేయడానికి ప్రతి ఒక్కరికి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన పెన్నునే వాడాలి, వేరే పెన్ను మనం వాడడానికి వీల్లేదు. ఆ పెన్నునే వాడాల్సింది మొదటి ప్రాధాన్యత. ఇది ప్రాధాన్యత ప్రకారంగా ఓటు వేయాల్సి ఉంటుంది కాబట్టి ఆ ప్రాధాన్యత నువ్వు ఎవరైతే ఓటు వేయాలనుకున్నావో వాళ్ళకు ఒకటే అని వేయాలి. నంబర్ ఒకటే అని వేయచ్చు, రోమన్ నంబర్ వేయచ్చు, ఏదైనా కానీ నంబర్ 1 వేయాలి. ఇంకా ప్రిఫరెన్స్ 2 అట్లా 52 మంది క్యాండిడేట్లు ఉన్నారు, 1 2 3 4 అని వేయాల్సి ఉంటుంది. ఒకదానికి ఒకటేసి వదిలేయచ్చు, కావాలంటే నీ ప్రిఫరెన్స్ 10 వరకు వేయచ్చు. మొత్తం అందరికీ 52 వరకు నీ ప్రిఫరెన్స్ ప్రకారంగా వేసుకోవాలా. ఆ తర్వాత డాష్ కూడా పెట్టవచ్చు. ఈ 1 2 3 ఎలా వేయచ్చు, ఈ రోమన్ నంబర్ వాడవచ్చు, ఈ దీంట్లో కూడా నంబర్స్ వాడచ్చు, వేరే ఇంకేమి. అలాగే చేయకూడదు ఏంటంటే ఒకటో ప్రిఫరెన్స్ ఇద్దరికి వేయదు, ఒకే ఒక క్యాండిడేట్కి ఒకటనే వేయాలా. తర్వాత రెండోది ఏంటంటే వేసిన తర్వాత మన సిగ్నేచర్ కానీ థంబ్ ఇంప్రెషన్ కానీ ఏది ఉంటుందో ఇన్వాలిడ్ కింద వస్తుంది. అట్లాగే 1 2 3 అనేది అక్షరాలు రాయడానికి కూడా ఇన్వాలిడ్ కింద వస్తుంది కాబట్టి అది కూడా రాయొద్దండి. తర్వాత తదుపరి టిక్ మార్కు, ఇంటూ మార్క్ కానీ టిక్ మార్క్ కానీ ఈ దాంట్లో యాక్సెప్ట్ కాదు, ఇది కూడా రిజెక్టెడ్ కింద వస్తుంది. అలాగే ఒకే క్యాండిడేట్కు 1 2 ప్రిఫరెన్స్ కూడా ఇస్తే ఇది కూడా ఇన్వాలిడ్ కింద వస్తుంది. తర్వాత తదుపరి లాస్ట్ ఏంటంటే ఇద్దట్లో ఎవరికి కాకుండా సగం వాళ్ళకు సగం ఇది చేస్తే అది కూడా ఇన్వాలిడ్ కింద వస్తుంది. కాబట్టి ఓసేవారు జాగ్రత్తగా ఇచ్చినటువంటి టైం, ఎందుకంటే 2 కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కొక్క ఇచ్చినటువంటి పెన్ను వేరే పెన్ను వాడొద్దు, కమిషన్ ఇచ్చినటువంటి పెన్నే వాడేసి ప్రిఫరెన్స్ 1 to 52 వాడవచ్చు, ఒకరికేసి వదిలేయచ్చు, ఒకరి నుంచి 10 వరకు వేయచ్చు, మీ ఇష్టం. అలా వేసేసి అందరూ కూడా జాగ్రత్త, ఎందుకంటే గ్రాడ్యుయేట్సే కాబట్టి అందరూ మంచిగా ఓటు వేసేసి ఈసారి ఇన్వాలిడ్ కాకుండా చూడాలని మనవి. Thank you very much.
ఇది ప్రతి ఒక్క ఓటరు కూడా అవగాహన కార్యక్రమం అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్క పోలింగ్ బూత్ వద్ద కూడా ఒక ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేస్తారు. దీంట్లో ఓటు ఎలా వేయాలి, తర్వాత క్రమ సంఖ్యలను ఎలా నమోదు చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ఉప ఎన్నికల్లో మొత్తం 52 మంది అభ్యర్థులు అయితే బరిలో ఉన్నారు. వీరికి సంబంధించి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకరికి వేసి తర్వాత 2, 3, 4, 5 ఇలా 52 మంది వరకు కూడా వేయొచ్చు. లేదంటే మనకు ఒకరే నచ్చినట్లయితే ఒకరికి వేయొచ్చు. తర్వాత అదేవిధంగా ఆ బాక్స్లో ఉన్నటువంటి ఆ బాక్స్ పరిమాణంలో మాత్రమే ఈ 1వ నెంబర్ ప్రాధాన్యత, 2వ నెంబర్ ప్రాధాన్యత అయితే వేయాలి. అలా కాకుండా అక్షరాలు రాయటం, సిగ్నేచర్లు చేయటం, వేలుముద్రలు వేయటం ఇలాంటివి వేసినట్లయితే ఆ ఓటుని కనుక ఇన్వాలిడ్గా పరిగణిస్తారని చెప్పి అయితే ఇక్కడ మనతో పాటు ఉన్నటువంటి ఎన్నికల అధికారి రాజ్ కుమార్ చెప్తున్నారు. ఇది ఈ ఓటర్ అవగాహనకు సంబంధించినటువంటి సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.